వైఎస్ఆర్సీపీ ప్రతిపక్ష హోదా ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వబోమంటూ స్పీకర్ అయ్యన్న పాత్రుడు చేసిన రూలింగ్పై మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి స్పందించారు. అసెంబ్లీలో రెండు పక్షాలు ఉంటాయని, అలాంటిది ప్రధాన ప్రతిపక్షాన్ని గుర్తించకపోతే ఎలా అని ప్రశ్నించారు. తాడేపల్లిలో నిర్వహించిన మీడియా సమావేశంలో వైఎస్ జగన్ మాట్లాడుతూ, అసెంబ్లీలో రెండే పక్షాలు ఉన్నాయి. ఒకటి అధికార పక్షం, ప్రతిపక్షం రెండే ఉంటాయి. ఇంతమంది శాసనసభ్యులు ఉంటేనే ప్రతిపక్ష హోదా ఇస్తామని ఎక్కడా రూల్ లేదు. ఢిల్లీలో మూడు స్థానాలు వచ్చిన బీజేపీకి ప్రతిపక్ష హోదా ఇచ్చింది. గతంలో చంద్రబాబు అనే ఇదే వ్యక్తికి ప్రతిపక్ష హోదా ఇచ్చాం. టీడీపీ నుంచి ఐదుగురు పక్కన కూర్చున్నా ఇంకా పది మందిని మన పార్టీలోకి లాగుదామని మా వాళ్ళు చెబితే నేనే వద్దన్నా. అసెంబ్లీలో ఎంతసేపు మాట్లాడతారో మాట్లాడండి, నేను వింటానని చంద్రబాబుకు చెప్పా. ఇదే ఆయనకు నాకు ఉన్న తేడా. ప్రతిపక్షంలో ఉన్న వారిని అధికారంలో ఉన్నవారు గుర్తించకపోతే ఏం సాధించడం కోసం అసెంబ్లీ నడపడం?
Shopping for fine jewelry online offers a world.
ప్రధాన ప్రతిపక్షం మాకు కాకుండా ఇంకెవరికి ఇస్తారు? ఎవరు వ్యతిరేకంగా మాట్లాడకూడదు. ఐదే నిమిషాలు సమయం ఇచ్చి మైక్ కట్ చేస్తామంటే అంటే ఎలా? లీడర్ ఆఫ్ the house కు ఎంతసేపు మైక్ ఇస్తారో ప్రతిపక్ష నేత కూడా అంతే టైం ఇవ్వాలి. అది ఇవ్వట్లేదు కాబట్టే మీ ద్వారా ఇలా సుదీర్ఘ సమయం తీసుకుని మోసాలను ప్రజలకు వివరించవలసిన పరిస్థితి వచ్చింది. మీరే అధికారంలో ఉండి మీరే ప్రతిపక్షం పాత్ర పోషిస్తారా? రెండు పక్కల నేనే కొడతానంటే ఎలా? ఇదేమైనా డబుల్ యాక్షనా? ఇదేమన్నా సినిమానా అని జగన్ అన్నారు.